మన చూసాం. కానీ విదేశీ విద్యని ఈ రోజు కొనసాగించకుండా అటువంటి వాటికి తూట్లు పడిచి ఏదైతే ముస్లిం సమాజానికి ఉపయోగపడతాయో అనేకమైన సంక్షేమ పథకాల్ని రద్దు చేసినటువంటి ఈ సైకో జగన్కి మనం ఓట్లేయాలా? ఒక్కసారి ఆలోచన చేయండి. ముస్లిం సమాజం కోసం, ముస్లిం మహిళల కోసం, ముస్లిం యువతుల కోసం పాటుపడే వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ముస్లిం సమాజానికి ఏ చిన్న అపవాదం వచ్చినా, ముస్లింల మీద ఈగ వలన వారికి మీ అందరికీ మూల ఉన్న వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు, చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు గారు. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏం జరిగింది ఇక్కడ చిలకలూరిపేట గత 2019లో ఒకరు వచ్చారు, కొత్తదనం అన్నారు, బీసీ మహిళ అన్నారు, మీ చేత ఓట్లు వేయించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ సోదరులను చాలా మందిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్నా, వైసీపీ సోదరులు అడుగుతున్నాను, నాయకులు అడుగుతున్నాను, రాజకీయాలు పక్కన పెట్టండి, రాజకీయ ఏ పార్టీలో తీసి పక్కన పెట్టండి. గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు కానీ, ముస్లిం సోదరులు మనకు కానీ ఏదన్నా న్యాయం జరిగిందా? ఎవరన్నా బాగుపడ్డారా? ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ముస్లింల కోసం, ముస్లిం సంక్షేమం కోసం చిలకలూరిపేట నియోజకవర్గంలో 30 సంవత్సరాలుగా మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి, ముస్లిం సమాజం కోసం పోరాడిన వ్యక్తి ప్రత్తిపాటి పుల్లారావు గారు. అటువంటి నాయకులు మనం కాదనుకొని ఏదో కొత్తదనం వచ్చి మంత్రి రజనీ గారు ఓట్లేసే పాపానికి ఇక్కడ మనం ఉన్న వనరులు మొత్తం దోచుకొని వేల కోట్లు సంపాదించి ఈరోజు గుంటూరు పారిపోయి గుంటూరు
4000 కంటిన్యూ ఇస్తారు. 1500 పెన్షన్ రాని 18 ఏళ్ళు నిండిన అందరికి వస్తాయి. అదేవిధంగా 15,000 ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 మీకు ఇవ్వటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి లాగా మోసం కాదు, ఒకరికిచ్చి నలుగురుంటే 4 15లు, ముగ్గురుంటే 3 15లు ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది.
బస్సులో ఫ్రీ అమ్మ మీ అందరికీ, ఆడబిడ్డలందరికీ బస్సులో ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తారు. అదే విధంగా 3000 నిరుద్యోగ భృతి ఉంటుంది. ఆ విధంగా ఈ పథకాలన్నీ మీకు రావాలంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాల నుంచి బయటపడాలి అంటే, మళ్ళా దుల్హన్ పథకం మీకు అమలు కావాలంటే, చంద్రన్న బీమా మీకు కావాలి అంటే, దుల్హన్ 1,00,000 రూపాయల పథకాన్ని మీరు అందుకోవాలి అంటే తెలుగుదేశం, జనసేన మైనారిటీల రక్షణ కోసం ఈ బాండ్ పేపర్ మీకు అందిందమ్మా? అందింది అన్న వాళ్ళు చెయ్యెత్తండి. ఇచ్చిన తర్వాత కూడా బీజేపీతో మద్దతు అని వాళ్ళ మంత్రి స్పష్టంగా చెప్పారు. అంబటి రాంబాబు 25 ఎంపీలు గెలిపించండి, బీజేపీకి మద్దతు ఇస్తాము, స్పెషల్ స్టేటస్ అడుగుతామని సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఈరోజు వైకాపా తరఫున ఎవరైతే మీ దగ్గరకు వచ్చి బీజేపీ తెలుగుదేశం అని తప్పుడు ప్రచారాలు చేస్తారో వాళ్ళని ఒకటే అడగండి, బీజేపీకి మద్దతు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డిని ప్రకటించమనండి. దమ్ముంటే బీజేపీకి మేము మద్దతు ఇవ్వం, కేంద్రంలో, లోక్సభలో, రాజ్యసభలో దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని ప్రకటించమనండి. ఒక పక్క బీజేపీతో సంసారం చేస్తూ, ఒక పక్క అక్రమ సంబంధం పెట్టుకొని, ఒక పక్క వారి తరఫున వచ్చి దుష్ప్రచారం చేసేటువంటి వాళ్ళని తిప్పి కొట్టమని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఆ విధంగా ఈరోజు తిరిగి మళ్ళా రద్దయిన పథకాలు, ముస్లిం మైనారిటీ సోదరులకు రద్దయినటువంటి పథకాలు రావాలి అంటే తెలుగుదేశం, జనసేన ఉంటేనే అవి సాధ్యమవుతుంది. బీజేపీతో పొత్తున్నంత మాత్రాన బీజేపీ సిద్ధాంతాలను ఒప్పుకోం, బీజేపీ ఆశయాలను ఒప్పుకోం. లౌకిక వాదానికి కట్టుబడి ఉంది. రాష్ట్రం బాగు చేసుకోవడానికి ఈ రోజు బీజేపీతో కలిసాం తప్ప బీజేపీ సిద్ధాంతాలు మనకు అవసరం లేదు. సిద్ధాంతాలతో మనం రాజీ పడం. ముస్లిం మైనారిటీల హక్కుల పరిరక్షణ తెలుగుదేశం జనసేన ధ్యేయం. ఆ విధంగా తప్పుడు ప్రచారాలను నమ్మవద్దు. ముస్లిం మైనారిటీలు సంతోషంగా ఉండాలి అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తప్ప మరొక మార్గం లేదని నేను మీకు తెలియజేస్తున్నాను. పేద మైనారిటీ ముస్లింలు బలహీనతల్ని నాసిరకం మద్యం సప్లై చేసి జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ, 50 ఏళ్ళు దాటితేనే 4000 పెన్షన్ వస్తుందమ్మా ఈ నెల నుంచి. జూన్లో, జూలైలో 7000 ఒకేసారి ఇస్తాం.